హలో అండి, welcome back to our channel Tammineni Tulasi. So నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే మటన్ కర్రీ అండి. దానికి కావాల్సినవి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అండ్ టమోటా. అండ్ దీనికోసం నేను ఒక కడాయి తీసుకున్నాను. సో మటన్ కర్రీ చేయడానికి నేను మటన్ ఆల్రెడీ వేపుకున్నానండి, సైడ్కి పెట్టుకున్నాను. సో మటన్ వేపాక ఆ కర్రీ చేస్తే ఉంటుందండి, ఆ టేస్టే వేరండి. మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మటన్ వేపిన కర్రీ అందులో వేసుకున్నానండి. సో అందులో నేను ఆల్రెడీ కోసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి పచ్చివి వేసుకుంటున్నానండి. అందరూ ఉల్లిపాయలు వేగాక మటన్ అవన్నీ వేస్తారు. సో ఇది డిఫరెంట్ స్టైల్లోనే ఇలా చేయండి. ఇది మా అత్తయ్య గారి నుంచి నేను నేర్చుకున్నాను. సో నేర్చుకున్నానంటే వండేటప్పుడు చూశాను అనమాట. ఆవిడ చేస్తే చాలా చాలా బాగుండేది. మా ఇంట్లో అయితే మేము అందరం చాలా ఇష్టంగా తినేవాళ్ళం అనమాట. సో టమోటా స్లైసెస్ కింద కట్ చేసుకున్నాను అండ్ కొంచెం వేగాయండి. సో అల్లం వెల్లుల్లి నేను దంచి పెట్టుకున్నాను సైడ్కి. నేను మ్యాక్సిమం మిక్సీ వేయను, అల్లం వెల్లుల్లి అలా కచ్చపచ్చగా దంచుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. సో మటన్లో అది కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. సో ఆన్ టమోటా కూడా వేసి కలుపుకున్నాను. సో ఎవరైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. సో అందులో కొంచెం ధనియాల పొడి వేసుకున్నాము. పచ్చిమిర్చి వేసాను కానీ కారం ఎవరికైతే సరిపోదో వాళ్ళు మళ్ళీ కొంచెం కారం వేసుకోండి. సో మొత్తం కూడా కలిపేయాలి. కొంచెం వాటర్ వేసుకుంటాము. సో ఇప్పటికైతే నాకు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. చాలా చాలా thanks అండి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడాను. సో హండ్రెడ్ అంటే నాకైతే చాలా పెద్ద విషయం హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అంటే. ఎందుకంటే ఏదైనా ఒకటితోనే కదండి స్టార్ట్ అవుతుంది. సో వన్ నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. చాలా చాలా thanks అండి. సో మటన్ కర్రీ రెడీ అండి. సో వేడి వేడిగా వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే మటన్ చాలా చాలా బాగుంటుంది. సో మీరు ఇంట్లో ట్రై చేయండి. సో లైక్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా రీచ్ అవుతుంది వేరే వాళ్ళకి కూడాను. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లాస్ట్లో దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది mutton curry. And thank you so much for watching this video అండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి బాగుందా లేదా అని నాకు కామెంట్ కూడా చేయండి. Thank you so much.